హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈరోజు నేను పుట్టి పెరిగినటువంటి ఊరికి, ఆ తర్వాత మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నాము మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి. అయితే అక్కడ మా జ్ఞాపకాలన్నీ కూడా ఒక్కసారి మళ్ళీ నెమరు వేసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాము. సో నేను పుట్టి పెరిగిందే కాకుండా మా వారు కూడా అక్కడే పెరిగారనమాట. 5th class నుంచి ఆయన స్టడీస్ అంతా కూడా అక్కడే జరిగింది. సో ఇప్పుడు అక్కడికి వెళ్ళబోతున్నాము. అవన్నీ కూడా మీరు కూడా ఈ వీడియోలో చూసేయండి.
మా అత్తయ్య వాళ్ళ ఊరికి, మా అత్తయ్య వాళ్ళ పుట్టింటికి వెళ్తున్నాం. నాకు తెలిసి మా అమ్మాయి కూడా వనపర్తి, మీరంతా వనపర్తిలోనే పెరగడము, స్టడీస్ అంతా జరిగినాయంట. నేను ఒకసారి వెళ్ళా వనపర్తికి నా పెళ్ళయ్యాక. సో ఇప్పుడు మళ్ళీ ఆఫ్టర్ సో లాంగ్ టైం అందరం కలిసి వెళ్తున్నాము. So excited.
నేను అక్కడ 5th నుంచి, తర్వాత చంద్రకాంత్ పుట్టిన తర్వాత వచ్చిన, 5th నుంచి చదువుకున్నా అక్కడే.
ఓకే,
సో అన్ని దారిలో మనం మాట్లాడుకుంటూ వెళ్దాము.
దారిలో ఇప్పుడు అత్తయ్య మామయ్య దగ్గరతోటి మనం అన్ని ముచ్చట్లు సేకరిద్దాము. ఎట్లెట్లా ఏమేమి జరిగింది, వాళ్ళ మెమొరీస్ అన్నీ కూడా మేము షేర్ చేసుకుంటాం, మాతో పాటు మీరు కూడా షేర్ చేసుకోండి.
అర్చన అయితే వనపర్తి వచ్చింది కానీ
యా,
అలేఖ్య రాలేదు.
అలేఖ్య రాలేదు.
First time.
Alekhya first time.
first టైం అలేఖ్య.
Alekhya అన్నీ ఫస్ట్ టైమే ఇప్పుడు.
నేను కూడా పెళ్ళయ్యాక తర్వాత,
నేను గన్పురం చూసిన, అక్క గన్పూర్ చూడలేదు.
ఆహాహా.
పెళ్ళయ్యాక సెకండ్ ఇయర్ ఏమో వెళ్ళినాం అంతే, సీత పుట్టక ముందు.
నువ్వు గణపురం చూసినావా? నేను వచ్చిన లాస్ట్ టైం, మనమందరం కలిసి వెళ్ళినాం కదా.
ఎస్ ఎస్ ఎస్, అవును. అప్పుడు అర్చన మిస్.
అవును.
అంటే
అండ్ అది మా పెద్దమ్మ వాళ్ళ ఊరు కూడా. సో గన్పురం నేను లాస్ట్ టైం చూసినప్పుడు అందరు ఇంకా ఊరళ్ళంతా పలకరించారు అనమాట. సో ఈసారి ఇంకా ఫుల్ ఎక్సైటెడ్ ఉన్నాం, ఇద్దరు అందరం కలిసి వెళ్ళడం ఫస్ట్ టైం.
అందరం కలిసి వెళ్ళడం ఫస్ట్ టైం.
అండ్ ఈ వీడియోలో మోర్ అత్తయ్య అండ్ మామయ్య మాట్లాడతారు, ఎందుకంటే వాళ్ళకే ఎక్కువ మెమొరీస్ ఉన్నాయి అక్కడ.
తర్వాత అలేఖ్య, ఎందుకంటే గణపురంతో సంబంధాలు చాలా ఉన్నాయిగా. అలేఖ్య
అంటే మా నానమ్మ వాళ్ళు ఉంటారు అక్కడ ఇంకా.
మాకు పాత రిలేషన్.
ఇప్పుడు సీత ఏదో
Because they love videos, that's why.
because they love videos.
ఏంటి?
Because videos, that's
who loves videos?
who love video.
You and Nani. You and Nani.
<laughs> What
కాదమ్మా, మనం
You don't like videos?
about you?
ఎక్కడికి వెళ్తున్నాం చెప్పు, ఎక్కడికి వెళ్తున్నాం?
మనమా గణపురం.
గణపురం. అది ఎవరి ఊరు? మా అమ్మమ్మ వాళ్ళ ఊరు అది.
నాని వాళ్ళ అమ్మమ్మ ఊరు గణపురం.
సో అక్కడికి వెళ్తున్నాము ఫ్రెండ్స్ అని చెప్పు. దారిలో అన్ని విశేషాలు మాట్లాడుకుందాం ఫ్రెండ్స్ అని చెప్పు.
సో అక్కడికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. అన్ని ముచ్చట పెట్టుకున్నాం. కత్యాయిని ముంచేసావా ఒరే అఖిల్, ఇది ఏమి పాటరా, ఒరే అఖిల్ ఇది ఏమి గోలరా.
అరే సీత, ఇదేం పాటరా?
ఏ
ఇదేమి సినిమానే.
ఏం పాట అది?
ఇది Little hearts.
అవునా, నిజంగానే ఉందా?
సినిమా.
నిజంగానే.
మేము వచ్చిన ప్లేస్ అయితే ఖిల్లా గన్పూర్. ఇది వనపర్తి డిస్ట్రిక్ట్లో అన్నమాట. సో ఒక 2-2.5 hours journey చేసిన తర్వాత ఇక్కడైతే వచ్చేసి, సో ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత అక్కడి నుంచి మేము ఈ గణపురంలో ఫేమస్ టెంపుల్ ఉందన్నమాట, గట్పల్లి అని చెప్పేసి. సో గట్పల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి దర్శనం చేసుకుందామని వచ్చేసాం.
హలో హలో, నమస్తే.
How are you?
Fine. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారండి?
హైదరాబాద్ అండి.
అబ్బా అండి, ఎందుకు నాయన? మా అక్క కొడుకు వీడు. కొత్తగా మళ్ళీ ఎక్కడి నుంచి వస్తున్నారండి అని అన్నాడు.
అంటే వీడియో కాబట్టి అట్లా.
విశ్వరాజ్ఞా ప్రవర్ధమానస్య బ్రాహ్మణः ద్వితీయ ప్రాప్తే శ్రీతవరాకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాద్యంబో ద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణదిగ్భాగే శకాబ్దేः ప్రవాసశ్రీ సంవత్సరాణం मध्ये విశ్వసోనామ సంవత్సరే భాద్రపదమాసే కృష్ణపక్షే దక్షిణాయనే వర్ష
ఫోటో చెప్పాలి. ఇది గరుడ వాహనము, హనుమంత వాహనము. These are the oldest vahanas.
Okay.
ఇప్పుడు ఈ సర్ప వాహనం ఉందా, ఈ ఎప్పటి నుంచో తరతరాలుగా పాతకాలంలో ఉండేదన్నమాట. తర్వాత మిగతావన్నీ చేయించినవి కొత్తవి, 2-3 ఇయర్స్ బ్యాక్ వచ్చినవి. సో బ్రహ్మోత్సవాలప్పుడు చేస్తారనమాట. ఇప్పుడు ఈ భజంత్రీది కూడా ఉంది కదా, this is also one of the oldest. దీన్ని రెనోవేట్ చేయించారు.
Okay okay.
This is one thing. అసలు బ్రహ్మోత్సవాలు తిరుపతిలో బ్రహ్మోత్సవాలు ఎట్లా నడుస్తాయో అలా యాజ్ it ఈస్గా ఇక్కడ కండక్ట్ చేస్తారనమాట. ఇది ఏంటంటే కళ్యాణ మండపం.
కళ్యాణ మండపం, యా.
ఇది బయట వెనకాలంతా వాష్రూమ్ ఉంది. ఇది ఆల్వార్ సన్నిధి అని మీకు తెలిసే ఉంటుంది.
యా.
ఈ వైష్ణవిజాన్ని ఎంకరేజ్ చేయడానికి వాళ్ళు ఏం చేశారంటే they have written certain scripts, so that belongs to the Alvar సన్నిధి. ఇది ఏంటంటే బాయి, పాతకాల బాయి. బట్ ఇప్పుడు కొంచెం వాటర్ ఇష్యూస్ వల్ల మోడిఫికేషన్ చేసి చేశారు.
ఓకే ఓకే.
ఇది రథశాల, అది వంటశాల, అది మైక్ అండ్ అవన్నీ బ్రహ్మోత్సవాలు జరిగే కార్యక్రమాలు జరిగే అన్ని ప్రోగ్రామ్స్ కన్నిటికి దానికి సంబంధించింది.
ఎవ్రీ మంత్ 7thకి ఏదో వస్తారంట కదా ఇక్కడికి?
ఆల్మోస్ట్ ఆల్ చుట్టుపక్కల మండలాల్లో చాలామంది వస్తారు. సో వాళ్ళు 7వ తారీఖు ఏడు కొండలు చాలా ప్రాముఖ్యమైనది కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే అది ఇంపార్టెంట్ అని చెప్పేసి వచ్చి పెరుమాళ్ళ సేవలు చేసుకొని ప్రసాదాలు Every month.
ఓకే, ఎవ్రీ మంత్ అది? Okay.
గోశాల ఫుడ్ స్టోర్ రూము అంత, గోశాల అంత పెంట ఇది అంతా.
అచ్చా, అన్ని గోవులు ఉన్నాయి కదా.
450 ఆవులు ఉండే ముందు.
Okay, 50. Okay, nice nice. ఇవి స్టెప్స్ కదా?
ఓకే.
యా. సో కింద చేసింది ఏంటంటే వెంకటేశ్వర స్వామిని కింద ప్రతిష్ఠ చేశారన్నమాట. కానీ ఇప్పుడు ఇదేంటంటే పైన స్వయంభూ వెలిసింది పైన. సో నరసింహస్వామి ఉన్నారట, వెంకటేశ్వర స్వామి ఉన్నారు. సరే చూద్దాం, ఇంత దూరం వచ్చాం కదా అని వెళ్తున్నాము.
సో నేను అలేఖ్య అయితే పైకి వెళ్ళి చూద్దాము ఎలా ఉంటుందో అని చెప్పేసి వచ్చేసాము. ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం మేము కూడా ఇది. ఫస్ట్ 150-200 స్టెప్స్ వరకు నీట్గా రీసెంట్గా కన్స్ట్రక్ట్ చేశారంట. సో ఆ తర్వాత ఏంటి అంటే మనము ఈ గుట్ట ఉంటుంది కదా మౌంటైన్, దాన్నే చెక్కి ఒకప్పట్లో కాలంలో చేసేవాళ్ళు కదా, సో అట్లా ఈ స్టెప్స్ అన్నీ కూడా నీట్గా చెక్కారనమాట.
ఇంకా అంత దూరం.
సో చాలా బాగుంది, మంచి చూడాల్సిన ప్లేస్.
ఆల్మోస్ట్ 3/4 వే వచ్చేసినాం మేము. అలవాట్లు ఏం పని కాబట్టి కొంచెం ఆయాసం వస్తుంది. సో ఇక్కడ నరసింహస్వామి అంట లెక్క.
ఎక్కడ?
ఇగో ఈ కొండ కింద గుహలో నరసింహస్వామి వెలిసినట. ఈ దాటి కొంచెం ముందుకు వెళ్తే వెంకటేశ్వర స్వామి. ఓం నమో భగవతే వాసుదేవాయ.
స్వామి చల్ల కాపాడు.
ఇక్కడ ఉన్నారు అమ్మ వాళ్ళ కింద.
కనిపిస్తుందా?
యా అమ్మనే అక్కడ క్లియర్ ఉంది వ్యూ. సో ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాము. ఎస్, అక్కడే వెంకటేశ్వర స్వామి స్వయంభూ అనమాట. ఫుల్ ఆయాసం వస్తుంది నడిచి నడిచి. అండ్ ఎండ కూడా ఉంది బేసిక్ ఈరోజు.
స్టెప్స్ అని ఉండడం వల్ల ఎక్కలేకపోతున్నాం అంతే.
యా చాలా ఇట్లే ఉంది, కానీ మస్ట్ విజిట్ ట్రెక్ ఇది. మీరు ఇటు గణపురం సైడ్ వచ్చినప్పుడు దీనికోసం ప్రత్యేకంగా రండి, వచ్చినప్పుడు కాదు. ఎవ్రీ మంత్ 7th రోజు
800 మంది ఉంటారంట ఇక్కడ.
అంటే 7 కొండలు ఎక్కినట్టు అని భావించి జనాలందరూ ఇక్కడ వస్తారంట. వచ్చి ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటారు ఈ కొండెక్కి.
కింద నుంచి వెళ్తే ఇట్లా స్టెప్స్ ఉంటాయి. కానీ ఏంటంటే మేము ఇక్కడ దాకా వచ్చి దండం పెట్టేసుకున్నాము. చాలా పాకుర ఉంది లోపల. సో ట్రై చేసాం అడుగు పెట్టడానికి, కానీ కొంచెం జాగ్రత్త ఆగిపోయినాం ఇక్కడనే. కానీ ఇక్కడ దాకా దర్శనం చేసుకున్నాం, చాలా బాగా అనిపించింది.
అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోయి లంచ్ చేసుకున్నాము. ఒక 2-2.5 అవర్స్ అలా రెస్ట్ తీసుకొని తర్వాత వెంటనే కొంచెం సన్ డౌన్ అవ్వంగానే మేము ఇక్కడ పొలాలకు వచ్చేసాము. మా తాత వాళ్ళ పొలాలు ఇవి. సో చాలా బాగుంటాయి. ఇక్కడ ఆవులు ఉన్నాయి. అంటే ఎంతో ఒక మంచి ప్లెజెంట్ వాతావరణం ఉంటుంది ఇక్కడ రాగానే.
చూడండి పచ్చని పొలాలు. ఇది ఏంటంటే వరియా?
వరి అంట, వరి. అక్కడంతా చేలు కోసినప్పుడు అక్కడ వరి వేసేసి ఎండబెడతారు.
దులుపుతారా? ఇక్కడ దులుపుతారంట. ఇదంతా వరి అనమాట. అంతా తాత వాళ్ళదేనా? మాట్లాడుతారు తాత వాళ్ళంటే ఎవరండి మీరు చెప్పండి.
మా అమ్మకి మేనమామ. నాకు తెలియదు అమ్మ.
ఏం చెప్పినావు? రంగా కదా? ఇక్కడ ఇక్కడ రాముడా? మా మామ ముద్దుగా ఆవులకు పేర్లు పెట్టుకుంటాడు.
ఇది ఆవు కాదే,
ఇది సారీ
ఎద్దు.
ఎద్దు రంగా. రాముడు రాముడు రాముడు. ఇది బాలమ్మ. హాయ్ బాలమ్మ.
అయ్యో, ఏం కష్టం వచ్చిందమ్మా బాలమ్మ తల్లి.
సీతమ్మ సీతామహాలక్ష్మి.
ఓ, ఆమె మర్యాద ఇస్తుంది సీతామహాలక్ష్మి రాగానే. ఆహా,
నేను వస్తా, అన్ని చుట్టుముట్టు వస్తాయి.
ఆ.
కదా, చేతిలో సూర్యుడు కూడా తక్కువైంది. ఇది మేఘన.
ఆ?
మేఘన.
మేఘన అనమాట.
మేఘనా, అబ్బో
తాత అన్ని సీరియల్ యాక్టర్ పేరు పెట్టింది, సీరియల్ యాక్టర్ పేరు.
ఇగో ఈ వైదే.
వైదేహి, ఓహో
హాయ్ మేఘనా.
అమ్మ అది రెడ్కి ఇట్లా వేసింది.
నానా నానా.
వైదేహి. దీని పేరు
అది కృష్ణవేణి. వెనకేది వెనకేది.
ఏది? వెనకది కృష్ణవేణి.
అది బుచ్చమ్మ బుచ్చమ్మ.
ఇది బుచ్చమ్మ. మరి ఎందుకు దీనికి పాపం మంచి ఓల్డ్ పేరు పెట్టినావు?
ఇది భీముడు.
భీముడు. ఆహా, ఎన్నున్నాయి మామా?
డజన్.
డజన్.
డజన్ ఉన్నాయి.
అదే వాళ్ళు వాటి పేర్లు?
ఇదొకటి ఇదొకటి. అది దానికి పెట్టలే కానీ అది గుడ్డి దాన్ని పెట్టింది.
అయ్యో,
ఇది మౌనిక.
మౌనిక.
ఏది?
మోనికా
కాదు, అది గుడ్డిదా?
మోనికా అంటే వస్తుంది. దీని పేరు కాదు, దాని పేరు మోనికా. దీని పేరు
ఇదే మోనిక, అది గుడ్డిదట.
కాదు,
దీని పేరా?
ఎందుకట్లా
అది మౌనిక.
దీని పేరు మోనికా.
కనపడదా దానికి?
మౌనిక ఎవరితో?
మౌనిక ఇది.
ఇదా?
ఈమెనా?
ఇదా మౌనిక?
ఫుల్ ట్రెండింగ్ లో ఉంది మీ సాంగ్.
మోనిక, ఈ ఆవు పేరు మౌనిక.
ఆమెతో పర్సనల్ డిస్కషన్ పెట్టింది.
రా అంటే వచ్చింది కాదా? నాకు అర్థం కాదు, అది గుడ్డిదా?
గుడ్డిదేం కాదు ఇది.
మరి ఎందుకంటారు పాపం?
పేరు
నాకు అలా పెట్టి వచ్చాక దాని పేరు అట్లా పెట్టింది కదా.
అయ్యో,
ఏయ్
ఫుల్ టైం పాస్ కదా మా వీటితోటి నీకు.
ఏంటి ఇవన్నీ ఇప్పుడు కట్టిన, ఇది కట్టింది, ఇది కట్టింది, అది కట్టి, ఆ రెండు ఆవులు కట్టినాయి, ఇది కట్టింది.
కట్టింది.
అంటే పాలు పాలు ఇయ్యవి ఇక.
రేపు ఆగస్టులో ఉంది అని, అది ఆగస్టులో అక్టోబర్లో. ఏయ్
ఎందుకు రెడ్ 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 అట్రాక్ట్ అవుతుంది రెడ్ డ్రెస్కి కొంచెం.
మోనికా రెడ్కి ఇట్లా అట్రాక్ట్ అవుతుంది.
ఈ రెండు చూడాలి అమ్మిన, ఈ రెండు అమ్మిన గుడికి
ఓ,
ఇదేనా అమ్మింది?
దేవాలయం.
సో మేము ఈరోజు అమ్మ చెప్పినట్టు మా అమ్మ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు అన్నమాట ఇది, గణపురం, కిల్లా గణపురం. సో ఇక్కడ వచ్చినాం. ఇంటి దగ్గర అంటే పెద్దగా తీయడానికి ఏం లేదు. సో మేము ఎక్సైటెడ్ ఎక్కడ ఉంటామంటే పొలం దగ్గరకు వస్తాయి. ఇగో ఈ ఆవులు ఇవన్నీ చూసి వాటి పేర్లు విన్నారు కానీ <laughs> మా తాత పెట్టిన పేర్లు ఇవన్నీ.
ఆ నెమళ్ళ అరుపులు.
మా అమ్మకి మేనమామ. సో అట్లా చిన్న
చిన్న మేనమామ, లాస్ట్ మేనమామ.
చిన్న మేనమామ.
లాస్ట్ మేనమామ.
నాకు నలుగురు మేనమామలు.
నాకన్నా చిన్నది పిల్ల.
కాకపోతే నా చైల్డ్హుడ్ ఎక్కువ వచ్చింది, ఎంజాయ్ చేసింది ఏం పెద్దగా లేదు. ఎందుకంటే అమ్మమ్మ తాత లేరు. మా అమ్మ 10 ఏళ్ళు 11 ఏళ్ల వయసులో ఉన్నప్పుడే వాళ్ళు చనిపోయినారు కాబట్టి నాకు పెద్ద అటాచ్మెంట్ ఏదో వస్తుంటే పోతుంటే కానీ
ఇక్కడ
మా అక్కను మా మేనమామకి ఇచ్చి పెళ్లి చేసిన తర్వాత అప్పుడు రావడం మొదలు పెట్టామన్నమాట. ఆ తర్వాతనే ఇదంతా కూడా కొంచెం గుర్తుండటం. సో మళ్ళీ చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇక్కడికి రావడం.
ఏదైనా మాట్లాడాలనుకుంటున్నారా వాళ్ళతో?
నథింగ్ అండి, వాటితో మేమేం మాట్లాడ అంత ర్యాపో లేదు వాళ్ళకి మాకు.
కొంచెం గట్టిగా మాట్లాడాలి.
వాళ్ళకి మాకు అంత ర్యాపో లేదు మాట్లాడడానికి, జస్ట్ చూసి ఆనందిస్తున్నాము. సో
అసలు ఈ ఊరు ఎంటర్ అయినప్పటి నుంచి మా అక్క పాట ఒకటే, వినవే బర్రె పిల్ల, గొర్రె పిల్ల, బర్రె పిల్ల
స్టార్ట్. ఊర్లోకి రాగానే బర్రెలు గొర్రెలు కనిపిస్తే ఆ పాటలు వస్తున్నాయి. వినవే బర్రె పిల్ల, వినవే వినవే దూడ పిల్ల అనాలి వీటిని.
ఇప్పుడు ఆవు పిల్ల,
సో ఫస్ట్ ఇందాక చెప్పినట్టు ఫస్ట్ టైం నేను రావడము చాలా ప్లెజెంట్ ఎక్స్పీరియన్స్ ఈరోజు అయితే. సూపర్ అంటే సూపర్ ఎంజాయ్ చేస్తున్నాం.
ఇంటి దగ్గర అదంతా కూడా
అదృష్టానికి వాన కూడా పడలేదు మాకు.
లేదు, ఈ పొలంకి రావడం మేము కూడా ఫస్ట్ టైం. ఆ రోజు వచ్చినప్పుడు ఓన్లీ ఇంటికే వచ్చినాం.
వర్షం పడింది మనం వచ్చిన రోజు.
మీరు రాలే, మేము వచ్చినాం కానీ మీరు రాలే.
తర్వాత ఇవి మీరు బీన్స్ అనుకోరు కదా, అవి మీరు బీన్స్ అనుకోరు కదా,
ఛీ, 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 ఛీ.
అది
తెలుసులే అక్క.
అప్పటి నుంచి అయ్యో పాటి దొక్కుతున్నారు పాటి దొక్కుతున్నారు అంటుంది.
సో ఒక గుడికి అయితే వెళ్ళేసినాము, ఇప్పుడు ఇంకొక గుడి బాకీ ఉంది. ఆ గుడి కూడా వెళ్తే ట్రిప్ సంపూర్ణం.
ఆ గుడి ఇంకా స్పెషల్ అన్నమాట. సో సంథింగ్ స్పెషల్ అన్నమాట అత్త వాళ్ళు.
ఆ రోజు ఇక మొత్తం వాళ్ళ లవ్ స్టోరీ ఉంటుంది కదా.
అసలు మేము చాలా సార్లు చెప్తాం అత్తయ్య వాళ్ళని, మీ లవ్ స్టోరీ తీయండి, ఒక వ్లాగ్ లో చెప్పండి అంటే చాలా మొహమాట పడుతున్నారు.
ఒక సిరీస్ లా తీయొచ్చు. అసలు మీకు తెలియదు మా మామయ్య షేడ్ ని మీరు చూస్తారు ఆ లవ్ స్టోరీలో.
ఏం చెప్తామే ఏం చెప్తాం.
కానీ మమ్మల్ని మాత్రం లవ్ చేసి పెళ్లి చేసుకోవద్దని చెప్పిండ్రు.
అసలు చెప్తుంటే మేమే షాక్ అయ్యాము.
అదే కదా. కానీ పిల్లల్ని మాత్రం లవ్ చేసుకొని పెళ్లి చేసుకోవద్దని వీళ్ళు చిన్నప్పుడు
అట్లా కాదు, లవ్ చేయకండి అని చెప్పిండ్రు అని అంటే మమ్మల్ని ఏం అడగలేదు మా పిల్లలు. వీళ్ళను ఏదో ఫంక్షన్లలో చూసిండ్రు, బాగున్నారమ్మా చేసుకుంటామని అన్నారు. మరి అది లవ్వే కదా, మీరే చెప్పండి, అవునా కాదా?
ఏంది? చిచి చిచి, అట్లా ఎప్పుడు కాలే.
ఇప్పుడు చెప్పండి.
మీరే ఏందమ్మా తాతలు, మా తాత వాళ్ళ నానమ్మ కూర్చొని మాట్లాడుకున్నారు, పెళ్లి చేసిండ్రు.
ఎందుకు కాలేదు? ఒక ఫంక్షన్లో చూసిండ్రు,
పెద్దవాళ్ళ సమక్షంలో పద్ధతిగా పెళ్లి చేసుకున్నాం మేము.
వాళ్ళు మాట్లాడుకోగానే మీ చూపులు కలిసినాయా లేదా? అది లవ్వే అట్లా. సో అట్లా
కానీ ఒకటైతే నాకు రీసెంట్ గా తెలిసింది, చాలా షాక్ అయినా.
ఏమని
మా మామయ్య అంట ఇంటి ముందర కూర్చొని ధర్నా కూర్చున్నట్టు కూర్చున్నారు.
నో నో, అది సిరీస్ అనుకున్నాం కదా.
ఎవరు చెప్పింది అది?
అలాగే అన్నట్టు నిజంగా సిరీస్ సిరీస్ అవుతుంది అది.
ఇక్కడ నుంచి పాలు
తాత చిన్న తీసుకోండి. పిండవే పిచ్చిదానా, మొక్కుతలేదు ఇట్లా ఇట్లా ముట్టుకో ముట్టుకో ముట్టుకో.
కింద ఉంది చూడు. ఏమన్నావురా? నీ మీద కూర్చుంది ఏమన్నావు?
శ్రీత కూర్చో. శ్రీత ట్రై చెయ్యి.
పడతా పడతా.
దా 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 అంటే.
దా, దా, దా. ఇట్లా దగ్గరికి రా.
కోపం వస్తుందా?
పాలు పెడతావా దీనికి?
అరే ఏం కాదురా, నువ్వు ఇటు రారా ఫస్ట్.
సూపర్ మంచిగా ఉంది కదా, ముద్దు ఉంది.
దానికి పాలు పెడతావా?
మన చిన్న ఈశాన్య లాగా లేదు ఇది. అవును, ఏమైతుంది ముద్దు పెడతారంట.
ఇంత గ్రీనరీ అని ఇంత మంచి లైటింగ్ ఉన్నప్పుడు డెఫినెట్గా మేము వీడియోస్, ఫొటోస్ తీసుకోవాలి కదా. సో అదేవిధంగా మేము అందరం ఫొటోస్ తీసుకుంటున్నాము. కొన్ని వీలైనట్టుగా కొన్ని రీల్స్ అలా తీసుకుంటున్నాం అన్నమాట. సో చాలా ప్లెజెంట్గా ఉంది వాతావరణం అంతా కూడా ఆ రోజు.
హస్బెండ్
నేను తీయలే, నేను తీయలే, తీయలే.
వద్దత్తయ్య.
బావా మీరు నిల్చోండి.
ఏ మనం కూడా ఒక ఫోటో దిగాం నాని మన ఇద్దరం. ఏ ఫస్ట్ మమ్మల్ని తీయండి.
ఓహో
అరే వాళ్ళది మోకాల్లో దిగబడుతుంది.
అది దిగబడుతుందనే వాడు దూరం పోయాడు.
అండ్ ఇక్కడ నుంచి బయలుదేరి మేము వనపర్తి వెళ్ళామన్నమాట. సో గణపురం నుంచి ఒక 26-27 కిలోమీటర్స్లో వనపర్తి వస్తుంది. అక్కడ మంచి చాలా పాత వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుందన్నమాట. సో అది మాకు చిన్నప్పుడు మేము 10th class వరకు కూడా సమ్మర్ హాలిడేస్లో వనపర్తి వెళ్ళేవాళ్ళము. సో అప్పుడు ఈ టెంపుల్ మాత్రం డెఫినెట్గా వస్తుండే. కానీ కొంచెం చేంజెస్ జరిగినాయి, కొన్ని అవి ఇవి మార్పులు అన్నీ కొంచెం ముందర గోపురం పెట్టడం జరిగినాయి. సో అవన్నీ కూడా అమ్మ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది మాకు ఇప్పుడు.
ఇదేంటి రామకోటి రాసి దాంట్లో వేయటం ఇవన్నీ గుర్తొస్తున్నాయి.
దాంట్లో వేస్తున్నట్టు రామకోటి రాసి
దాంట్లో మా బానన్నకి 9th క్లాస్లో ఉడుగులైనాయి. అంటే ఎన్ని సంవత్సరాలు?
40 ఏళ్ళు,
45-50 ఇయర్స్ అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే ఈయన ఉంటే 30 ఇయర్స్ అవుతుంది కదా.
సో 45 ఇయర్స్ బ్యాక్ చిన్నజీయర్ స్వామి సామూహికంగా ఉపనయనాలు చేసిండనమాట. అప్పుడు అన్నకి ఇక్కడ అయినాయి. ఆయన అప్పుడు ఎట్లా ఉన్నారో ఇప్పుడు కూడా చెక్కు చెదరకుండా చిన్నజీయర్ స్వామి అట్లానే ఉన్నారు.
సో ఫైనల్లీ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్టు అత్తయ్య వాళ్ళ పెళ్లి జరిగిన గుడికి వచ్చాము. అసలు ఎంత బాగుందంటే తిరుపతికి వచ్చినంత ప్రశాంతంగా అనిపిస్తుంది. చాలా అంటే చాలా పీస్ఫుల్గా చాలా హ్యాపీగా అనిపించింది గుడికి వచ్చిన తర్వాత.
మేము మాట్లాడుతుంటే లైట్లు వేసి
కళ్యాణ మండపం చూపిస్తారా?
సో మాకు మంచి దర్శన భాగ్యం కల్పించిన నాగరాజ్ శర్మదే క్రెడిట్ గోస్ టు నాగరాజ్ శర్మ.
మాదేం లేదు బాబా.
అవును మరి
మేము ఈ రోజు వచ్చిన వేళ విశేషం అంటావు
అంతే. మీరు వచ్చిన
కానీ ఈ రోజు మొత్తం మాకు వెంకటేశ్వర స్వామి దీవెనలు గణపురంలో, ఇది వచ్చేసి వనపర్తి.
అంటే చాలా పూర్వకాలం గుళ్ళు అంటారు కదా, ఇలాంటి టెంపుల్స్కి వస్తే ఏంటంటే మనకు వైబ్ వచ్చేస్తుంది. చాలా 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 ప్లెజెంట్ వైబ్.
వాళ్ళు నిజంగా అక్కడ అన్నమాట కరెక్ట్. అత్తయ్య వాళ్ళు చూడడం కాకుండా వాళ్ళ మన్మరాలతో కూడా వచ్చారు. వాళ్ళు
వాళ్ళ పెళ్ళయింది, వాళ్ళ ముగ్గురు పిల్లలు పుట్టిండ్రు, వాళ్ళ పిల్లల్ని కూడా తీసుకొని వచ్చారు
కోడళ్ళతో వచ్చారు.
అట్లా.
మ్యారేజ్ అయిన తర్వాత ఇక్కడ వచ్చి ఇక్కడ కూర్చున్నాం.
అంటే అటు హాల్కి బ్యాక్ గేట్ ఉండే అనమాట. ఇక్కడ పెళ్ళి అయిపోయిన తర్వాత తెల్లవారుజామున మధ్యరాత్రి పెళ్లి కాబట్టి
రాత్రి 2 o'clock అనుకుంటా. పెళ్ళైన తర్వాత కొంతసేపు రెస్ట్ గిట్ల వచ్చి కూర్చొని వెళ్ళిపోయాం.
మాట్లాడుకుంటూ కూర్చున్నాం. మెమొరీ అసలు దీంట్లోకి ఇట్లా ఎంటర్ కాగానే ఫస్ట్ నాన్నకదే గుర్తొచ్చింది, నాకదే గుర్తొచ్చింది.
ఇక్కడ కూర్చొని ఫ్యూచర్ ప్లాన్స్, ఇది మా ఫ్యూచర్.
ఎంట్రన్స్ ఇదేనా?
ఎంట్రన్స్ ఇదే హాల్ది. యాక్చువల్లీ అంటే కొంచెం రెనోవేషన్ చేస్తున్నారు టెంపుల్ అంతా కూడా. సో అందుకని చెప్పేసి మనకు క్లియర్గా కనిపించలే, అందుకే బ్యాక్ గేట్ చూపించింది. ఇక్కడ చూడొచ్చు మీరు,
అరుంధతి నక్షత్రం మేము చూసాం, ఎందుకంటే రాత్రి పెళ్ళైంది కదా.
కళ్యాణ మండపము వనపర్తి.
చిన్నప్పటి నుంచి పెరుగుతూ చూసినాం.
మేము కూడా చూసినాం, మాకు కూడా చీకటి అయింది రాత్రి అయిపోయారు. మాకు కూడా 8 గంటలకు చూపించాను అరుంధతి నక్షత్రం.
అక్కడ మంచి స్టేజ్ ఉండే ఒకటి పెద్దది, నీకు గుర్తున్నట్టుంది కదరా?
ఇక్కడ అరుగు, ఇది ఇక్కడ అరుగున్నది,
అక్కడ కొంచెం ఇంకా అటువైపు ఆ కుప్ప దగ్గర,
ఇక్కడ ఇలా క్రాస్ ఉంటుండే అరుగు అది. అక్కడ పంచాంగ అని చెప్పి తాత వాళ్ళు ఇక్కడనే అప్పుడు వస్తుండే.
ఉండే ఆ స్టేజ్ అంటే ఇప్పుడు మొత్తం కన్స్ట్రక్షన్ అవుతుంది.
ఇప్పుడు హాల్ కడుతున్నాడు అంతా అది.
అక్కడ మేము డాన్స్ ప్రోగ్రామ్స్ చేస్తుంటే అందరం
అవును, అప్పుడు ఈ చెట్లకు కూడా మొత్తం అరుగులు అరుగులు
అన్ని మెమరీస్ గుర్తొస్తున్నాయి.
అరే ఇది మా కాలేజ్ రా, జూనియర్ కాలేజ్, ఇక్కడ చదువుకున్నాం మేము
ఎదురు కదా. ఇక్కడ ఇక్కడ
ఎక్కడెక్కడో చూపిస్తున్నాడు.
82-84 ఆపోజిట్లో 1982-84లో ఇక్కడ ఇంటర్మీడియట్ నేను చేసింది. మీ అమ్మ కూడా ఇక్కడే,
అమ్మ కాలేజ్ పోయింది.
సైన్స్ కాలేజ్, ఆర్ట్స్ కాలేజ్ ఆ వెనక్కి.
ఇక్కడ హనీ కేక్ ఫేమస్ నాన్న. ఇక్కడ కేక్ బ్యాంక్ లో అయ్యంగార్ బ్యాంక్ లో హనీ కేక్ చాలా ఫేమస్.
అయ్యంగార్ బేకరీ.
బాలుమామ ఉన్నప్పుడు మస్తు తీసుకొస్తుండే.
క్రేజీ. మనం బాయ్స్ గ్రౌండ్ లో ఆడేది అక్కడేనా?
ఇదంతా మేము వాకింగ్. ఇది పాత బస్ స్టాండ్ ఉండే ఇక్కడ,
పాలిటెక్నిక్ వా.
ఇగో ఇది అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. ఇట్లా పోతే డిపో వస్తుంది.
ఓల్డ్ బస్ స్టాండ్.
అయిపోయింది. ఇదంతా వల్లభ్ నగర్.
సో ఇది పాలిటెక్నిక్.
చెన్నకేశవరెడ్డి, ఆది, ఈ సినిమాలన్నీ షూటింగ్ ఇక్కడే జరిగింది.
ఇక్కడ రామకృష్ణరావు వాళ్ళది బుక్ స్టోర్ ఉండే ఇక్కడ,
రెండు సింహాలు ఉంటాయి ఎదురుగా, మెట్లు సింహాలు ఇట్లా క్రాస్ గా సింహాలు అలా పాలిటెక్నిక్
మీకు
రాజుగారి బంగ్లా.
తేవాలంటే.
ఆ షూటింగ్ మొత్తం ఇదే పాలిటెక్నిక్ కాలేజ్లో జరిగింది.
అమ్మ ఒక లైటెడ్ we love you Wanaparthy అట.
లవ్ వనపర్తి.
ఇది రాజాగారి బంగ్లా అనేవాళ్ళు రా,
రాజాగారి బంగ్లా.
రాజా గారు బంగ్లా.
అవును, దీంట్లో మార్నింగ్ శ్రీకర్ భాగ్యరాజు వాళ్ళు ఒకరేమో కరాటా నేర్చుకుంటుండే దీంట్లో, శ్రీకర్ ఏమో క్రికెట్ కోచింగ్.
రాజాగారి బంగ్లా.
సో మేమిద్దరం మేము ఇంకా వెంపటి వస్తుండే, క్రికెట్ ఆడుతుండే. లేదా అంత.
Hi guys.
Balu Banu అంటే ఫేమస్ అప్పుడు బ్రదర్స్. ఒకరు బౌలింగ్ ఒకరు బ్యాటింగ్ బాగా ఆడుతుంటారు.
అసలు ఈ షాపులు మారలే ఏమి.
మీ అన్న పేరు తుటాల రాయుడు, మీ పెద్దన్న పేరు. వాళ్ళన్నీ వదిలిపెడుతుండే.
మేమైతే ఆ దూరం పోయే ఓపిక లేక ఈ కాంపౌండ్ ఇక్కడ దుంకుతుండే. ఇక్కడ నుంచి పాలిటెక్నిక్ కూడా ఇక్కడ కాంపౌండ్ దుంకి పోతుండే.
కలిసి ఆడుతున్నావా?
చాలా పెద్దగా అయిపోయిందిరా ఊరు మాత్రం.
ఆ?
మీరు కలిసి ఆడుతున్నారా?
మన బాలశేషి వాళ్ళంతా కూడా తెలుసు కదా నాకు.
ఎవరు నాన్న చాలా క్లోజే బాలమామ. ఇక్కడ ఫెస్టివల్ రోజు వస్తే ఇక్కడ షాపింగ్ చేపిస్తుండే బాలమామ, బట్టలు ఇప్పిస్తుండే బాలమామ.
దీవాళికి వస్తే క్రాక్.
అదిగో దీనిలో జస్ట్ ఫర్ you ఇలాంటి వాటి, ఇగో ఇక్కడ అలాంటి బట్టలు ఇప్పిస్తుండే.
ఇప్పుడు అవి అప్పట్లో, ఇప్పుడు ఇవి కొత్తగా, ఇప్పుడు ఇవి కొత్తగా ఇంత ఇంత పెద్ద షాపింగ్ మాల్ ఎక్కడిది అప్పట్లో?
ఇప్పుడు జస్ట్ ఫర్ you ఉంది కానీ అప్పట్లో అలాంటి బట్టలు ఇప్పిస్తుండే. ఇక్కడ ఈ పూలు పండ్లు ఉంటాయి కదా ఇక్కడ ఉండే.
అరే ఇంకా షాప్స్ అన్నట్లే ఉన్నాయి ఇంకా.
అట్లే ఉంది. సేమ్ ఉంది. అవును.
వావ్,
మారలే.
ఇది బస్ స్టాండ్, కొత్త బస్ స్టాండ్ ఇది.
వనపర్తి ఎంత మారినా షాపులు మాత్రం మారలే ఇక్కడ.
ఇవి ఆ తడకలు మాత్రం అట్లే ఉన్నాయి. నాకు తెలిసి తడకలు కూడా మార్చలేదు అనుకుంటా వాళ్ళు.
ఇగో ఈ కొత్త బస్ స్టాండ్.
నేను ఒక తడక మీద పేరు రాసిన ఉందో లేదో చూడాలి.
వా, ఏదో పెద్ద ఇటు బస్ స్టాప్ చూపి ఇక్కడ కొత్త బస్ స్టాండ్.
20 ఏళ్ల క్రితం.
మేము వనపర్తి వస్తే బస్ ఇక్కడ దిగి ఇంటికి జస్ట్ 100 మీటర్స్ కూడా ఉండదు ఇంటికి వెళ్తుండే.
కొత్త బస్ స్టాండ్.
ఇక్కడనే ఈ బస్ స్టాండ్ లోనే
గుర్తున్నాయారా?
మా అమ్మ ఎంత గుర్తుందంటే నాకు బస్ పదమ్మా.
పెద్ద పెద్ద పందులు ఉంటుండమ్మా. రే రే, ఈ బస్ స్టాండ్ లో పెద్ద పెద్ద పందులు ఉంటుండే. ఆ కార్నర్ నుంచి వచ్చేటోళ్ళం మేము మనోహరన్న ఇంటి నుంచి లోపలికి తెల్లవారుజామున చందు ఒక పెద్ద పందిని చూసి, అరే శ్రీకాంత్ పులిరా పులి
అవునా, మూడు సందు సందు ఉంటుంది ఒకటి.
ఏ నేను అనలే శ్రీకాంత్.
అంటే
ఏ కాదు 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 కాదు, శ్రీకాంతే అన్నా టైగర్ అన్నా అంటే
అంతే. లేలే శ్రీకాంత్, చందు ఫస్ట్ పులి అంటే శ్రీకాంత్ కాదన్నా టైగర్ టైగర్ అని చెప్పిండు.
అయ్యయ్యో, అది లాస్ట్కి పంది.
పులి పులి ఇంకా టైగర్ సేమే కదా.
కదా, చాలా
మాకు ఆ తెలివి లేదమ్మా అప్పట్లో.
మీ నాన్న మీ బాబాయ్ చిన్న చిన్న నీలాగానే
చిన్నగా ఉంటారు అప్పుడు.
టూ మచ్ టాలెంటెడ్ అమ్మ వాళ్ళు.
ఉంటారు అప్పుడు.
దీనికన్నా చిన్నగా ఉన్నవాడు, చాలా చిన్నోళ్ళు, ఇంకా స్కూల్కే పోలేదు వాళ్ళు.
ఆ? చిన్నోళ్ళు చిన్నోళ్ళు ఎత్తి ఒక క్యాబ్ పెడుతుంటే చంద్రకాంత్కి బాటిల్ ఇస్తుంటే ఒకటి జంకకు.
ఏమో.
నాకు గుర్తుండి మాత్రం ఎదురుగా శ్రీలక్ష్మి జిరాక్స్ సెంటర్ ఉండే, చూద్దాం ఉందా లేదా అది శ్రీలక్ష్మి జిరాక్స్ సెంటర్.
చిన్న చిన్న పిల్లలు.
అయితే అమ్మా నువ్వు గుర్తున్నా అన్నావు అమ్మా, నాకు ఎంతవరకు గుర్తుందంటే వసుపెద్దమ్మ డబ్బులు ఇచ్చి రాఘవేంద్ర కిరాణా షాప్లో సామాన్లు లేపో అంటుండే. ఆ రాఘవేంద్ర కిరాణా షాప్ కూడా గుర్తున్నారు.
ఇక్కడే చౌరస్తాల బస్ స్టాప్ పక్కన
ఆ వెనకాల అక్కడి నుంచి రైట్ మళ్ళంగానే
చాలా వస్తుంటారు, ఫ్రీక్వెంట్గా వస్తుంటారు.
వస్తే పనా ఇగో ఈ తడకలు ఉన్నాయి కదా ఇక్కడ, దీని కింద సైకిల్ రెంట్కి ఇస్తుండే, సైకిల్ రెంట్కి ఇస్తుండే 1 రూపీ 2 రూపీస్కి హాఫ్ అన్ అవర్ అట్లా.
సైకిల్స్.
ఆ సైకిల్ తీసుకొని పోతుండే మేము అందరం, ఎందుకంటే అప్పుడు శ్రీకర్ దగ్గర ఒకటే సైకిల్ ఉంటుండే, మాకు లేకపోతుండే, అందుకే సైకిల్ రెంట్కి తీసుకొని పోతుంది.
సైకిల్స్.
అగో శ్రీలక్ష్మి జిరాక్స్ ఇంకా ఉన్నాడు ఈయన. ఈ దగ్గర వీభత్సమైన చాక్లెట్లు అన్నీ తాత పేరు చెప్తుండే.
దీని వెనకాలనే degree college, Rani Lakshmidevamma degree college దీని వెనకాల.
సో మా డే అంతా కూడా ఇంత బ్యూటిఫుల్గా గడిపేశాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.